ఇప్పుడు పోలవరం నిర్వాసితులకి చంద్రబాబు గారు are and R package కింద నష్టపరిహారాన్ని అందజేశారు, వచ్చిందా మీకు?
వచ్చిందండి, ఆరు లక్షల ముప్పై ఆరు వేలు వచ్చింది. నేను అక్కడ సైట్కి పెట్టాను, ఐదు సెంట్లు స్థలం ఇచ్చి చూపెట్టారు. ప్లస్ రెండు లక్షల ఎనభై ఐదు వేలు మనకు కొట్టారు ఆల్రెడీ. అది గ్రేట్.
ఓకే
గవర్నమెంట్ అంటే బేస్ మట్టం, లెంటల్ లెవెలు, అది స్లాబ్ లెవెల్ అని కొడతారు. అలా కొట్టకుండా డైరెక్ట్గా మనకు రెండు లక్షల ఎనభై ఐదు వేలు కొట్టారంటే యాడ్సాప్ సంతోషిస్తున్నాం మేము. ఎందుకంటే డైరెక్ట్గా మన ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు. దానికైతే నేను యాడ్సాప్ చెప్పింది దానికి.
ఓకే, అంటే చంద్రబాబు గారి నిర్ణయం పట్ల మీకు న్యాయం జరిగినట్లేనా?
మరి ఎందుకంటేనంటే మా హండ్రెడ్ పర్ హండ్రెడ్కి హండ్రెడ్ ఫైవ్ పర్సెంట్ జరిగిందండి ఆనందం.
ఓకే ఓకే, అంటే సంక్రాంతి పండుగ మరో ఐదు రోజుల్లో ఉంది.
ఓకే, సంక్రాంతి శుక్రవారం రోజున డబ్బులు కొడతామంటే మామూలు విషయం కాదు అసలు. మామూలు ఆనందంగా శుక్రవారం రోజు డబ్బులు ఎవరెవరు కష్టపడ్డోడు కూడా ఒక ఐదు వందలు కష్టపడ్డోడికి డబ్బులు ఇద్దామంటే ఎవరు. అలాంటి డబ్బులు కూడా మన శుక్రవారం రోజున పది గంటలకు స్టార్ట్ అయిందండి, ఐదున్నర వరకు కొడతనే ఉన్నారు పడ్డాయి. చాలా ఆనందంగా ఉంది మాకు. శుక్రవారం రోజు డబ్బులు అంటే మామూలు విషయం కాదు, మన ఇంటికి లక్ష్మీదేవత వచ్చినట్టే.
ఓకే, అంటే సంక్రాంతి పండుగ మీ ఇంట్లోకి ముందే వచ్చినట్టేనా?
ముందే పది రోజుల ముందు సంక్రాంతి పండుగ మన ఇంటికి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చిర్రి బాలరాజు గారు, ఎంపీ గారు, పుట్టా మహేష్ గారు, వీళ్ళందరూ కూడా పోలవరం నిర్వాసితులు సమస్యలు కష్టాలు చూశారు వాళ్ళు. మా చంద్రబాబు నాయుడు అధికారం లేనప్పుడు బురదలో తిరిగాడు. ఇక్కడ ఎలేరుపాడు మండలం వచ్చి బురదలో తిరిగి వీళ్ళ కష్టాలు నేను తీర్చాలి, నన్ను గెలిపించండి, నేను తీరుస్తాను, పేదల కష్టాలు నేను చూస్తున్నా. ఈ బురదలో వీళ్ళ దోమల్లో ఆడోళ్ళండి గుట్ట మీదకి పోతే బాత్రూమ్ వాళ్ళకి పోయే పరిస్థితి లేదు. గుట్ల మీద మగవాళ్ళు తిరుగుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో కొన్ని ఆడోళ్ళు డేరాలు కట్టుకొని బరకాలు కట్టుకొని నానా ఇబ్బంది పడ్డారు. అలాంటివన్నీ చూశాడు డైరెక్ట్ చంద్రబాబు నాయుడు ఎలేరుపాడు మండలం వచ్చి చూశారు. పవన్ కళ్యాణ్ గారిని ఎలేరుపాడు మండలం మొత్తం చూసి మాకు న్యాయం చెయ్యాలి, వీళ్ళకి ఎవరు చేయకపోయినా మనం చెయ్యాలి. లోకేష్ గారు కానీ మా బొరగం చీను గారు ఇక్కడ ఎవ్వరు అధికారం లేకపోయినా ఇక్కడ గుట్ల మీద మెట్ల మీద ఉంటే భోజనాలు వండించుకొని వచ్చి తీసుకొచ్చి మాకు భోజనాలు పెట్టి, మాకు చింతమనేని ప్రభాకర్ దెందులూరు మనకు సంబంధం లేని ఎమ్మెల్యే కూడా వచ్చి మా ఏరియాలో ఆర్థిక సాయం చేశారు.
ఓకే, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి మీకు ఒక హామీ ఇచ్చారు, తాను గనక ముఖ్యమంత్రి అయితే గత ప్రభుత్వం ప్రకటించిందా నష్టపరిహారం కంటే కూడా నేను పెంచి మొత్తంగా are and R package పది లక్షల యాభై ఐదు వేలు ఇస్తా అన్నారు, మరి ఇచ్చారా?
మా నా మా నాన్నగారి టైంలో లక్షా పదిహేను వేలు ఆయమన్న భూములు పట్టా భూములు లక్షా పదిహేను వేలు మా నాన్నగారు ఇచ్చారు. నేను గెలిపియండి, నేను మూడు లక్షల యాభై వేలు నేను ఇస్తాను, నాది పూచి మాట తప్పను మడిమ తిప్పనని మాట తప్పాడు, మడిమ తిప్పాడు. అసలు ఆయన ఏమీ చేయలేదు.
ఓకే
తర్వాత ప్యాకేజీ ఆరు ముప్పై ఆరు చంద్రబాబు నాయుడు గారు నేను పది లక్షలు ఇస్తాను కానీ అని మాట తప్పిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి. అసలు ఆయన అన్నది ఏదీ చేయలేదు, ఏమీ చేయలేదు ఆయన.
ఓకే, మరి మీరు ఎప్పుడు అధికారులను కానీ అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ పార్టీ ఎమ్మెల్యేలని ఎప్పుడూ ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేయలేదా?
అధికారులని ఇక్కడికి అధికారులు వచ్చారు, మినిస్టర్లు వచ్చారు, అడిగితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మేమేం చేసామని ఆడి ప్రభుత్వంలో వాళ్ళు చెప్పారండి. డబ్బులు లేవని చెప్పారు వీళ్ళు మినిస్టర్లు వచ్చారు.
ఇప్పుడు ఏంటి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి అలాగే ఆయన పార్టీ ఎమ్మెల్యేలు మాయ మాటలు చెప్పి మిమ్మల్ని దగా చేశారా?
మాయా మాటలు చెప్పి పాదయాత్ర చేసి ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి నేను పీఠం ఎక్కాలి, ఒక్కసారి కానీ సీఎం చెయ్యాలి అనే ఉద్దేశంతో ఆయన సీఎం అయ్యాడు. కానీ ప్రజలకు తెలిసి మా నిర్వాసితుల గ్రామాల్లో అయితే ఆయన ఏమీ చేయలేదు.
ఏమి చేయలేదు ఆయన.
ఓకే, అంటే పునరావాస కా కాలనీలు కూడా ఏర్పాటు చేయలేదు అసలు ఆయన.
పునరావాస గారు టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గెలిచినప్పుడు కట్టినవి తప్పితే ఈయన రంగులేమో నేసిండేమో కానీ ఈయన వచ్చాక ఏం చేయి పాడుబాటు ఇయ్యాల పోయినా అట్టంలో పోలవరం ప్రాజెక్టులో కూడా కుప్పకూలిపోయి ఏం చేసినట్టు మిగిలిపోయిన ఇయ్యాల ఇయ్యాల డెవలప్ అయినాయి. కానీ ఆ ఐదు సంవత్సరాల్లో డెవలప్మెంట్ అనేది లేదు. తాడువాయి గ్రామం చల్ల అదే తాడువాయి మండలంలో చల్లవారిగూడెం గ్రామంలో అక్కడ మా కాలనీలు ఇచ్చారండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు కట్టిన కాలనీలు అదే రకంగా అట్లే ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాలు డెవలప్మెంట్ అనేది ఏమీ లేదు, అక్కడ ఏమీ లేదు. ఇవాళ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చాక మాకు డబ్బులు కొట్టి కాంట్రాక్టర్లకు కూడా డబ్బులు ఇప్పుడు నేను కొడతాను, మీరు డెవలప్ చేయండి, ఇల్లు మొత్తం డెవలప్ చేసి కట్టండి అని ఆయన డబ్బులు ఇప్పుడు కూడా కొడతానని డైరెక్ట్ చెప్పారండి ఆయన. ఆయన టైంలో ఏమి జరగలేదు అసలు.
ఓకే ఓకే, ఇప్పుడు చంద్రబాబు గారు మీకు డైరెక్ట్గా డబ్బులు అకౌంట్లో వేసేసారు, మీరు సంతోషంగా ఉన్నారైతే?
ఆనందం చెప్పుకో ఊహించలా. పోలవరం మొన్న సోమవారం వచ్చారండి ఒక రోజున, చంద్రబాబు నాయుడు వచ్చారు, ఆనందంతో జనం ప్రజలందరూ చూశారు. ఆయనకి ఎవరికీ తెలియదు అసలు. వచ్చారు, ఏమి చెప్పలేదు, ఏమి జరిగిద్దో ఏంటో అని వచ్చారు కదా, ఏదో ఒకటి చెప్తారు పోలవరం నిర్వాసితులు డబ్బులు కొడతామని అనుకొని అలా చూస్తే వాట్సాప్లలో పడితే పడవని అనుమానంతో వ్యక్తం చేశారు. అలాంటి వాళ్ళు కలలు కలలో కూడా ఊహించలే మేము. కానీ కూటమి ప్రభుత్వం ఇంత ఆరు నెలల్లో ఆరు నెలల్లో డబ్బులు కొడతాయంటే అసలు ఊహించలేదు. జనం అందరూ షాక్ అసలు. ఆనందం సంక్రాంతి పండుగ ముందు కొడతామంటే మామూలు విషయం కాదు అసలు ఇది.
ఓకే
అసలు ఆనందాన్ని చెప్పుకోలేము అన్నమాట తీరదగా.
ఓకే
పిల్లలకి ఇప్పుడు పేదోళ్ళు ఉంటారండి, ఉన్నోడు ఉంటారు, లేను ఇప్పుడు ఉన్నోడు బట్టలు కొనుక్కోడు, పేదోడు కొనుక్కొని కడతారు బట్టలు. ఇవాళ బట్టలను సరే ఫోనాను ఇంకోటి ఇంకోటి అని కొనుక్కొని చాలా ఆనందంగా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
ఓకే ఓకే అండి, thank you.
మళ్ళీ Next మళ్ళీ ఈ ప్రభుత్వం కాదు, భవిష్యత్తులో ఎప్పుడు కూటమి ప్రభుత్వమే కొనసాగాలని ఆంధ్రప్రదేశ్లో మేము కోరుకుంటున్నాం.
పోలవరం ముంపు ప్రాంతాల్లో రుద్రంకోట కూడా ఉంది కదా, ఇప్పుడు రుద్రంకోట నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు are and R package కింద నష్టపరిహారం ఇచ్చారు, అందిందా?
ఉందండి, అందిందండి.
ఎంత వచ్చింది?
ఆరు లక్షల ఎనభై ఆరు వేలు వచ్చిందండి.
ఆరు లక్షల ఎనభై ఆరు వేలు వచ్చిందా? మీరు ఊహించారా అసలు వస్తాయని?
లేదండి, ఊహించలే అసలు. ఊహించినట్టు వచ్చినాయనే ఇప్పుడు మా ఆనందం చెప్తే తీరకుండా ఉంది అసలు. యమా యమా సంతోషంగా ఉన్నాం అసలు.
సంతోషంగా ఉన్నారా?
మాకు చంద్రబాబు చేసిన మేలు, మా మా ముఖ్యమంత్రి చేసిన మేలు అసలు జీవితంలో ఎవరన్నా చేతరో చేయరో కూడా మాకు తెలియదు. అంత చక్కగా మేలు చేసిండు.
ఓకే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి నేను గనక ముఖ్యమంత్రిగా గెలిస్తే, నేను ముఖ్యమంత్రి అయితే మీకు గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా ఎక్కువగా కలిపి are and are కింద పది లక్షల యాభై వేలు ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఇవ్వలేదండి. ఇత్తనని అన్నారు, అన్న తర్వాత ఈ రుద్రంగూడ గ్రామానికి అయితే పడలేదండి. పడలే. పది లక్షల యాభై వేలు నేను ఇస్తా అని చెప్పారు, వాగ్దానం చేశారు, కానీ పడలేదు. ముఖ్యమంత్రి మాత్రాన్ని మాకు న్యాయం చేసిండు మా చంద్రబాబు నాయుడు, మా అన్నయ్య మాత్రాన్ని మాకు న్యాయం చేసిండు.
అమ్మ మీ పేరేంటి?
నాగమణి అండి.
ఏ ఏ గ్రామం మీది?
రుద్రం కోటగౌరమ్మ.
ఓకే, రుద్రంకోట గ్రామం ఇప్పుడు గోదావరి నదికి ఒడ్డున ఉంటుంది. మీకు ఇప్పుడు పోలవరం నిర్వాసితులకి చంద్రబాబు గారు are and R package కింద నష్టపరిహారం అందజేస్తూ ఉన్నారు, మీకు అందిందా?
అందిందండి.
ఎంత వచ్చింది?
ఆరు లక్షల ఎనభై వేలు వచ్చినాయి.
ఆరు లక్షల ఎనభై వేలు వచ్చిందా? మీరు ఊహించారా అసలు డబ్బులు పడతాయని?
ఊహించలేదండి.
ఊహించలేదు.
ఓకే, ఎలా ఉంది ఇప్పుడు మరి మీకు?
చాలా సంతోషంగా ఉంది.
అంటే గతంలో కూడా మీకు భూమి ఉంటే ఆ భూమిని భూమికి నష్టపరిహారంగా రెండు వేల పదిహేడులో చంద్రబాబు గారు నష్టపరిహారం అందజేశారు. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా చంద్రబాబు గారే మీకు నష్టపరిహారం ఇచ్చారు. ఏమనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ మా కష్టాలకి మాత్రానికి ఇయ్యటం మాకు చాలా మాకు మేలు జరిగింది.
న్యాయం జరిగిందని భావిస్తున్నారా?
ఆ భావిస్తున్నాం అండి.
అంటే రెండు వేల పదిహేడు
అనుకోలేదు ఇంత తొందరగా అసలు కన్ఫామ్ అయ్యిద్ది అనుకోలేదు, కానీ అయింది. చాలా సంతోషంగా ఉంది.
అంటే పండగ ముందు మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి.
పడ్డాయి.
ఏం చేయబోతున్నారు డబ్బుల్ని?
ఏదో ఒక రకంగా ఉపయోగించుకుంటాం.
సరే, రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా నేను ఎక్కువగా కల్పిస్తానని జగన్మోహన్ రెడ్డి వాగ్దానం చేశారు. నిలబెట్టుకున్నారా మరి?
నిలబెట్టుకోలేదండి, నిలబెట్టుకోలే.
ఓకే, ఇప్పుడు మీది గోదావరి ఒడ్డున ఉంటుంది కదా, మీకు వరదలు వచ్చినప్పుడల్లా మీరు ఇబ్బంది పడట్లేదా?
చాలా పడుతున్నామండి. అసలు ఈ ఇబ్బంది అసలు ఇంకెక్కడ పడతారో లేదు, మేమైతే యమా ఇబ్బంది పడుతున్నాం. ఆ గుట్టకెళ్ళినప్పుడల్లా మా బాధలు భగవంతుడే చూస్తుండు. అంత బాధగా ఉందండి మా బాధలు. నిజంగా ఈ కూటమి వచ్చినాక మాకు బాధలు తీర్చేసింది. చాలా సంతోషంగా ఉంది.
ఓకే, మీకు వరద వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు పునరావాస కాలనీలను ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చారు కదా, మరి పునరావాస కేంద్రాలు లేవా మీకు ఇప్పుడు?
లేవండి.